కవిత జైలులో మస్తు బాధపడుతున్నది. ఆమె ఇబ్బందిని నేను చూడలేకపోతున్నా. ఆగో, ఇది ఎక్కడ ముచ్చటాకి ఇప్పుడు ఈ ముచ్చట ఏం చెప్తున్నావు అని అంటున్నారా? ఈ ముచ్చట నేనంటున్నది కాదు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉన్న చెల్లెలు కవిత గురించి అన్న KTR ఆవేదన వ్యక్తం చేసిండు. ఈ మధ్యలోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR, మాజీ మంత్రి హరీష్ రావు, ఇక వీళ్ళిద్దరూ ఇంకా వీళ్ళతో పాటు మిగతా కొంతమంది బీఆర్ఎస్ నేతలు కలిసి తీహార్ జైలుకు పోయి కవితతోటి ములాఖత్ అయిన ముచ్చట మనందరికీ ఎరికైనదే. ఇక ఈ సందర్భంగా కేటీ రామారావు సారు మీడియాతో మాట్లాడుకుంటా, కవిత జైల్లో చాలా ఇబ్బందులు పడుతున్నది. ఇప్పటి వరకు 11 కిలోలు తగ్గింది, బీపీ వచ్చింది, దానివల్ల రోజు టాబ్లెట్లు వేసుకోవాల్సిన పరిస్థితి వస్తున్నది. దేశంలో పొలిటికల్ గా కొట్లాడాల్సి వచ్చినప్పుడు ఇలాంటివి తప్పవని చెప్పుకుంటా వచ్చిండు. బెయిల్ కోసం నిన్న అప్పీల్ చేసినాం, వచ్చే వారంలో వచ్చే అవకాశం ఉన్నదని మేము అనుకుంటున్నాం. సిసోడియాకు వచ్చింది కాబట్టి మిగతా వాళ్ళకు కూడా వత్తదని మేము అభిప్రాయపడుతున్నాం అని కేటీ రామారావు సార్ చెప్పుకుంటూ వచ్చిండు. ఏదేమైనా పబ్లిక్ సర్వీస్ చేస్తారని కవితకు పదవి ఇచ్చి ఆమెను అందలం ఎక్కిస్తే ఆమెకి ఇట్లా లిక్కర్ కేసుల ఇరుకుడు మాకు మస్తు బాధ అవుతున్నది, మాకు సిగ్గు అనిపిస్తున్నది, మాకు అవమానం అనిపిస్తున్నది అని చెప్పి సొంత బీఆర్ఎస్ కార్యకర్తలే బాధపడుతున్నారని చెప్పి బయట టాక్ నడుస్తున్నది. ఏదేమైనా కడిగిన ముత్యం లెక్క మా కవితక్క బయటికి రావాలి, అత్తది అని చెప్పి ధీమానైతే వ్యక్తం చేస్తున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు.